గోతులమయంగా మారిన చిలకలూరుపేట రోడ్లు, ప్రమాదాలకు కారణమవుతున్న గోతులు, కౌన్సిలర్లు రోడ్ల దుస్థితిపై గళమెత్తాలంటూ మాజీ మున్సిపల్ ప్రతిపక్ష నేత, కౌన్సిల్ ప్రతిపక్ష నేత షేక్ జమాల్ బాషా ఆరోపించారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలో గోతులమయంగా మారిందని, ప్రజలకు ఇబ్బందులకు కారణమవుతుందని టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ కౌన్సిల్ ప్రతిపక్ష నాయకులు షేక్ జమాల్ బాషా విమర్శించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అధికారంలోకి రాగానే పట్టణ పరిధిలో ఉన్న రోడ్ల దుస్థితిపై దృష్టి సారించారని, పలుమార్లు సమీక్షా సమావేశాల్లో సైతం పట్టణ అభివృద్ధిపై చర్చించారని గుర్తు చేశారు. కానీ ఏడాది గడుస్తున్న మున్సిపల్ అధికారులు పట్టణంలోని రోడ్ల దుస్థితిపై దృష్టి సారించకపోవడం విచారకరమన్నారు. కొంతమంది ఎటువంటి అనుమతులు లేకుండానే మున్సిపల్ కుళాయిల మరమ్మతుల కోసం గోతులు తీసి వదిలివేస్తున్నారని, వివిధ కారణాలతో అండర్ కేబుల్ వ్యవస్థ కోసం ప్రైవేటు సంస్థలు రోడ్లను ధ్వంసం చేసి అనంతరం వాటిని పూడ్చకపోవడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని వారు ఆరోపించారు. రోడ్ల మరమ్మతుల మాట దేవుడెరుగు, రోడ్లను ధ్వంసం చేస్తున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. రోడ్లను మరమ్మతులు చేయకపోవడం వల్ల వాహనదారులు, పాదాచారులు గోతుల్లో పడి ప్రమాదాలకు గురి అవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత వర్షాకాలంలో గోతుల్లో నీరు చేరితే ఎక్కడ రోడ్డు ఉందో, ఎక్కడ గోతులు ఉన్నాయో తెలియక ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందన్నారు. మున్సిపల్ అధికారులు ఏం పని చేసినా, ఏ సంస్కరణ చేపట్టినా అది మూన్నాళ్ల ముచ్చటగా మారుతుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్లాస్టిక్ నిషేధం, రోడ్ల విస్తరణ అంటూ హడావుడి చేసిన అధికారులు అనంతరం దాన్ని పట్టించుకోకపోవడం సరికాదన్నారు. కౌన్సిల్ సమావేశాల్లో కౌన్సిలర్లు రోడ్ల దుస్థితిపై చర్చించి గోతులను యుద్ధ ప్రాతిపదికగా పూడ్చడానికి అధికారులపై ఒత్తిడి తీసుకురావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రజా సమస్యలను ఎత్తిచూపే మీడియా కూడా ఈ విషయంలో నిర్లిప్తంగా ఉండటం సరికాదని వారు తెలిపారు. Your voice, our news, max9 news.
Chilakaluripet ఏరియాలో చిలకలూరిపేటలో రోడ్లన్నీ మధ్య గుంటలు పడి అధ్వాన్నంగా ఉన్నాయి. ఆ గుంటల్లో పోయేటప్పుడు ఎవరైనా పొరపాటున గుంటలో పడితే నడువులు ఎరగటమో, నడువుల నొప్పులో, కింద పడితే ఫ్రాక్చర్లు అవటమో జరుగుతున్నాయి. ఆ గుంటలు పుల్లారావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సంవత్సర కాలం అవుతుంది. మొదట్లోనే ఆయన ముందు గుంటలు పొడచమన్నాడు. ఏ నాథుడు మున్సిపాలిటీలో ఎవరు ఆలకించలేదు. అట్లనే R&B road ఉంది నరసరావుపేట సెంటర్ నుంచి కళామందిరం వరకు. వీళ్ళు టెస్టింగ్ కోసం ఏదో మొత్తానికి మధ్యలో గుంటలు తీశారు, 6 అంగుళాలు గుంటలు తీశారు. దాంట్లో మట్టి వేస్తున్నారు. ఆ మట్టి ఏమవుతుంది, వర్షం వచ్చినా పోతుంది, బళ్ళు తిరిగేటప్పుడు పోతుంది. ఎవడైనా తెలియక పొరపాటున నా బోటోడు చూడకో లేకపోతే గబగబా స్పీడ్గా వెళ్తుందో దాంట్లో పడ్డాడంటే నడుములు ఎరగటమో, నడుము నొప్పులో ఏదో ఒకటి ఫ్రాక్చర్ జరుగుతున్నాయి. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
మున్సిపాలిటీ రోడ్లలో కానివ్వండి, ఆర్అండ్బి రోడ్లలో కానివ్వండి, మధ్య గుంటల వల్ల, తర్వాత ఆ గుంటలు తీసినప్పుడు ఎవరైనా పైపులు వేసుకోవటానికి వాటికి అన్న గుంటలు తీస్తే వాళ్ళు డబ్బులు కూడా కడుతున్నారు. అవి పూర్తి పూడవట్ల, ఆ గుంటల్లో పట్టడం కతక్కమంటాం. ఇది పరిస్థితి. ఎన్నెందుకు నేను మొన్న ఒక రోజు పడ్డాను, నెల రోజులు ఇబ్బంది పడ్డాను నడుముల నొప్పితో. ఈ విధంగా చిలకలూరిపేట అధికార పక్షానికి, ప్రతిపక్షానికి, ఈ ఉన్న అధికారులు, కమిషనరు, వీళ్ళు ఉన్న అధికారులు ఎవరికి పట్టట్లా. ఇదేమి విషయం అండి? ఇది ఏదైనా కమిషనర్ గారు వచ్చారు, ఆ పేపర్లు ప్లాస్టిక్ కవర్లు అన్నారు, గివర్లు అన్నారు, చించేస్తా అన్నారు, చించేశారు, అయిపోయింది, ముట్టినాయి. తర్వాత ఈ రోడ్లు వెడల్పు చేస్తా అన్నారు, చేశారు, అయిపోయింది, మళ్ళా మామూలు పరిస్థితే. కాకపోతే ఏంటంటే ఈ గుంటలు పూడిస్తే మీకు పుణ్యం ఉంటుంది. రేపు కౌన్సిల్లో కూడా దీని మీద చర్చ జరపండి. కౌన్సిలర్స్ మీరు ప్రజలకు ప్రతినిధులు, మీరందరూ మాకు కావాల్సిన ప్రతినిధులు కాబట్టి ఈ సమస్యల మీద గట్టిగా చర్చించండి. ఈ గుంటల్ని పూడ్చే మార్గం చూడండి. ఈ పేపర్ రోడ్లు కూడా విలేకరులు కొంతమంది వేస్తున్నారు, కొంతమంది అసలు తీసి పారేస్తున్నారు. పెద్ద పేపర్లు ఇది జోలికే రావట్లే ఎవరినైనా విమర్శిస్తే ఈ మున్సిపాలిటీ మీద. ఆ విధమైన పరిస్థితులు ఉన్నాయి, అవి పూడవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీకు కమిషనర్ గారికి కూడా, మీకు మీ పాలక పక్షానికి, ప్రతిపక్షానికి అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా, గుంటలు పూడవండి, ప్రజల్ని కాస్త దెబ్బల్లో నడుము నొప్పుల్లో రాకుండా కాపాడండి. Thank you. మీకు నమస్కారం చేస్తా చేయగలిగితే. Thank you.